Siddipet పట్టణంలోని నర్సాపూర్ చౌరస్తాలో రాజరాజేశ్వరి రైస్ మిల్లులో అగ్ని ప్రమాదం సంభవించింది. రైస్ మిల్లోని గోనె సంచుల రూమ్లో షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం జరిగినట్లు రైస్ మిల్ యజమాని భూపతి తెలిపారు. సకాలంలో ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పారు. దాదాపు 3 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు వారు తెలిపారు.
7:30 ప్రాంతంలో కరెంటు వైర్లు రెండు జాయింట్ అయ్యి పొగలేసింది. పొగలేసేసరికి ఈ ఫైర్ వాళ్ళని పిలిచినాం. పిలిచి చూసే వరకు కింది దాకా పోయింది మంట. దాంతో అంటుకున్నది. సుమారు 3 లక్షలు ఉంటుంది.